ములుగు జిల్లా వాజేడు మండలంలో వాగులు, వంకలు, గుట్టలు, కారు అడవి దాటి చేరుకునే గ్రామం. ఆ గ్రామం పేరు పెనుగోలు. 11 కుటుంబాల కోసం వారి బాగోగుల కోసం కదిలారు. వర్షాకాలంలో సంభవించే కీటకజనిత వ్యాధుల నియంత్రణలో భాగంగా DM&HO Vajedu medical officer doctor Mahender, health assistant Chinna, x-ray technician ముగ్గురు సహాయకులు కలిసి పెనుగోలు గ్రామం వర్షం వస్తున్నప్పటికీ కంచరవాగు దాటి అతి కష్టం మీద చేరుకుని ఈ రోజు ఉదయం 11 గృహాలను సందర్శించి వారికి వర్షాకాలంలో సంభవించే కీటకజనిత, నీటి జనిత వ్యాధుల గురించి, వాటిని ఏ విధంగా నివారించాలని జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. తదుపరి 11 కుటుంబాల్లో గల వ్యక్తులందరికీ మలేరియా పరీక్షలు చేయగా ఇద్దరికి పాజిటివ్ రాగా వారికి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ప్రకారం హెల్త్ అసిస్టెంట్ చిన్న వెంకటేష్ మలేరియా మొదటి డోసు మింగించి మిగతా డోసు రేపు ఎల్లుండి మింగమని చెప్పారు. తర్వాత లార్వా పెరుగుదలను కూడా వారికి చూపించి నీరు నిల్వ ఉంచకుండా ఒకవేళ 3 రోజుల కంటే నిల్వ ఉంచాలి అనుకుంటే డ్రమ్ములపైన మూతలు పెట్టాల్సిందిగా సూచించారు. ఆ తర్వాత దోమతెరలు దాదాపు 30 ఇచ్చి వాటిని వాడుకునే విధానం, ప్రాధాన్యత గురించి చెప్పారు. అలాగే DM&HO తన సొంత ఖర్చులతో 11 కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందజేశారు.